హలో అండి, welcome to Nithyasri channel. ఈరోజు మనం ఆలు ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం రండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. నేను హాఫ్ కేజీ ఆలు తీసుకున్నానండి. అంత పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియంలో కట్ చేసుకోండి. అలాగే ఒకటి ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి తీసుకోండి. ఆనియన్స్ చిన్నవి అయితే 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటే తీసుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు సాల్ట్ వాటర్లో వేసి పెట్టండి. అలా పెట్టడం వల్ల ఆ ముక్కలు అనేవి బ్లాక్గా మారకుండా మంచిగా ఫ్రెష్గా ఉంటాయండి. మీరు స్పైసీ ఎక్కువ తినే పని అయితే పచ్చిమిర్చి ఇంకో 2 యాడ్ చేసుకోండి. నేను 3 వేస్తున్నాను. కట్ చేసి పెట్టిన తర్వాత ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో తగినన్ని తిరగమాత గింజలు, అలాగే ఒక 10 తెల్లగడ్డ దంచుకొని వేసుకోవాలండి. నేను ఎక్కువ వేస్తున్నాను, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్టులు ఎక్కువ అల్లమే వేస్తారండి, ఇవి తక్కువ వేస్తారు. అందుకని ఒక 10 దాకా తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేస్తున్నాను. తాలింపు చిటపటలాడుతూ ఈ కలర్లోకి వచ్చిందాకా వేయించండి. చూడండి, తాలింపు బాగా వేగాయి. ఇప్పుడు ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుందామండి కట్ చేసి. ఎండుమిర్చి ముందుగా వేయడం వల్ల మాడిపోతాయండి, అందుకే నేను కొంచెం లేటుగా వేసాను. తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆలు ఫ్రైలో తాలింపు గింజలు అవి ఎక్కువ ఉంటేనే టేస్ట్ అండి. పంటికి తినేటప్పుడు మంచిగా తగులుతాయి, అప్పుడే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి కలపండి. మూత పెట్టేసి 1 మినిట్ అలా వేయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకుందాం. ఈ ఆలు ఫ్రై టమాటో చారు, సొరకాయ పప్పు ఇలాంటి వాటిల్లో నంచుకొని తింటుంటే కమ్మగా ఉంటుందండి. ఏంటి నీకు నువ్వే గొప్పలు చెప్పుకుంటున్నావు అని అనుకుంటారేమో ఫ్రెండ్స్. ఈ రోజుల్లో మనకు మనమే తోపులం, మనల్ని ఎవరు తోపునరు. మనకు మనమే సెల్ఫిష్గా ఉండాలి ఫ్రెండ్స్. వేసిన ఆలు ముక్కల్ని తాలింపుని మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుందాం.
కలుపుకున్న తర్వాత 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల త్వరగా వేగుతాయి, అలానే ఆలు ముక్క అనేది కొంచెం మెత్తబడుతుంది. 1 మినిట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. ఒక 2-3 మినిట్స్ అలా అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలపెట్టుకుందాం. చికెన్ తర్వాత నాకు ఆలు అంటే చాలా ఇష్టం అండి. ఆలు ఫ్రై కానీ లేదా కుర్మా కానీ చపాతీలు ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. అలానే ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందామండి. చూడండి, ఆల్మోస్ట్ ఆలు ముక్కలు వేగాయండి. మీకు నేను చూపిస్తున్నా చూడండి ఎంత మెత్తగా వేగిందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ వేగేటప్పుడు వేస్తారు కొంతమంది. అలా వేయడం వల్ల తొందరగా అడుగంటుకుంటుంది, మాడిపోతుందండి. అందుకని లాస్ట్లో వేసాను. ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దండి, లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ పోయిందాక వేయించిన తర్వాత ఒకసారి కలుపుకుందామండి. 1.5 స్పూన్ కారం వేసుకుందాం. అలానే ధనియాలు, తెల్లగడ్డ, వెండు కొబ్బరి వేసిన పౌడర్ వేస్తున్నానండి. స్పైసెస్తో చేసినటువంటి హోమ్ రెమెడీ మసాలా కూడా వేస్తున్నానండి. వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేసుకుందామండి. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. సపోర్ట్ మీ Nithyasri ఛానల్ అండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా చూడటానికి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.